మళ్ళీ అదే టెన్షన్, అదే కలవరం. గుర్తు చూస్తే గుబులు, తమ గుర్తును పోలిన సింబల్స్ చూస్తే ఫీజులు ఎగిరిపోతున్నాయట. ఇదంతా ఎవరి కోసమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, తెలంగాణలో బీఆర్ఎస్ గురించే. కారు గుర్తును పోలిన సింబల్స్ బరిలో ఉన్న ఇతర అభ్యర్థులకు కేటాయించడంతో వారు పెట్టే కోతపైనే ఆందోళన చెందుతున్నారట గులాబీ పార్టీ అభ్యర్థులు.
ఎన్నికల్లో అభ్యర్థులు ఎంత ముఖ్యమో వారి పార్టీ బలంతో పాటు సింబల్ సైతం అంతే కీలకం. అందుకే రాజకీయ పార్టీలు బలమైన గుర్తుల కోసం ఈసీని కోరుతుంటాయి. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ, ప్రాంతీయ పార్టీలకు, ఇండిపెండెంట్ అభ్యర్థులకు కేటాయించే గుర్తులు గుబులు పుట్టిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు, బీజేపీ ఎన్నికల సింబల్ కమలానికి పెద్దగా ఇబ్బంది లేనప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకే అనేక కష్టాలని ఆ పార్టీ నేతలు వాపోతున్నారట. కారును పోలిన గుర్తులు ఉండడమే దీనికి కారణం. గతంలో సిమిలర్ సింబల్స్ వల్ల గులాబీ పార్టీ నేతలకు కొన్ని చోట్ల చావు తప్పి కన్ను లొట్టపోగా మరికొన్ని చోట్ల ఓడిపోయారు. దీంతో ఎప్పుడు ఎన్నికలొచ్చినా గుర్తులపై కోర్టుల తలుపు తడుతున్నారు బీఆర్ఎస్ నేతలు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు, పార్టీలకు ఎన్నికల గుర్తులు చాలా కీలకం. ఆ గుర్తులను చూసే ప్రజలు ఓట్లు వేస్తూ ఉంటారు. అదే ఒకే రకమైన గుర్తులుంటే గందరగోళమే. ఈవీఎంలలో, బ్యాలెట్ పేపర్లలో అసలు గుర్తు ఏంటో పోల్చుకోలేక ఇబ్బంది పడేవారు ఉంటారు. ఈ సమయంలోనే జరగాల్సిన నష్టం జరిగిపోతోందని వాపోతున్నారు నాయకులు. ముఖ్యంగా వృద్ధ ఓటర్లకు ఇబ్బంది ఇదే. వేయాల్సిన పార్టీకి బదులు తికమక చెంది వేరొక పార్టీ కోటు వేసిన ఉదంతాలు అనేకం. ఎప్పటిలాగే ఈ లోక్సభ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ను ఈ సమస్యే టెన్షన్ పెడుతోంది. బీఆర్ఎస్ ఎన్నికల గుర్తు కారును పోలిన symbols road roller, chapati maker, camera, ఓడా, కుట్టు మిషన్, ఆటో రిక్షా, ట్రక్ వంటివి ముఖ్యమైనవి. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సింబల్ కారును పోలినట్టు ఉంటాయని ఎప్పటికప్పుడు ఎలక్షన్ టైంలో కలవరపెడుతోంది బీఆర్ఎస్. సికింద్రాబాద్లో యుగ తులసి పార్టీ అభ్యర్థి శివకుమార్కు రోడ్డు రోలర్ గుర్తును కేటాయించారు. ఈవీఎం మెషిన్లో బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ కారు గుర్తు నాలుగో స్థానంలో ఉండగా రోడ్డు రోలర్ గుర్తు ఐదవ స్థానంలో ఉంది. కారును పోలిన గుర్తులు ఒకే చోట ఉండడంతో ఓటర్లు గందరగోళంలో పడే అవకాశం ఉందని బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి చపాతీ మేకర్ గుర్తును కేటాయించారు. అది కూడా కారు గుర్తును పోలి ఉండడంతో అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థికి టెన్షన్ పట్టుకుంది.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ప్రస్తుత బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నకిరేకల్, తాండూరు వంటి చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులు truck, road roller, chapati maker symbols రావడంతో స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలు కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కలిసి అలాంటి గుర్తులు కేటాయించొద్దని కోరినా ఫలితం లేకుండా పోయింది. చివరకు ఢిల్లీ హైకోర్టును సైతం ఆశ్రయించింది గులాబీ పార్టీ. సిమిలర్ సింబల్స్ రద్దు కోరుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో సుప్రీంకోర్టు తలుపు కూడా తట్టింది. అయితే ఫ్రీ సింబల్స్ను తొలగించలేమని స్పష్టం చేసింది అత్యున్నత న్యాయస్థానం. ఈ నిర్ణయంతో తాజా ఎన్నికల్లో బీఆర్ఎస్కు టెన్షన్ తప్పడం లేదు. అసలే ఇది పార్టీకి కష్టకాలం. ఈ సమయంలో సింబల్స్ వల్ల ఇంకెంత నష్టం జరుగుతుందో అని ఉలిక్కి పడుతున్నారట అభ్యర్థులు.